నేను నిండా 3 ఏళ్లు సర్వీస్లో ఉంటాను. ఈలోపు నిన్ను రోడ్డు కాదు కదా, చిన్న కంకర్రాయి కూడా చూడనివ్వను. నిన్ను ఈ అడవి తల్లికి అంకితం చేస్తున్నాను అంటూ జల్సాలో ఓ డైలాగ్ రాశాడు త్రివిక్రమ్. ఇప్పుడు ఈ మాటలు మహేష్ బాబుకు సరిగ్గా సరిపోయేలా కనిపిస్తున్నాయి. రాజమౌళితో ఏ ముహూర్తంలో సినిమా ఓకే చేశాడో గాని అప్పట్నుంచి బయట కనిపించడమే మానేశాడు బాబు. పాపం మా బాబు ఎలా ఉన్నాడో అంటూ మహేష్ ఫ్యాన్స్ బాగా ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే రాజమౌళి సినిమా కాబట్టి 2-3 ఏళ్ల తర్వాతైనా ఇండస్ట్రీ హిట్ వస్తుందనే సంతోషంలో ఇప్పుడున్న కష్టానికి సర్దుకుంటున్నారు. తాజాగా SSMB29 shooting గురించి మేజర్ అప్డేట్స్ బయటకు వచ్చాయి. అయినా ఈ సినిమా గురించి రాజమౌళి ఎంత దాచిపెట్టాలని చూసినా ఏదో విధంగా న్యూస్ వస్తూనే ఉంది. మొన్న జిమ్ వీడియో లీక్ అవ్వడంతో బాగా డిసప్పాయింట్ అయ్యాడు జక్కన్న. అయితే తాజాగా మరో మేజర్ అప్డేట్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. రాబోయే 3 వారాలు ఈ చిత్ర షూటింగ్ ఎక్కడ జరుగుతుందో చెప్పే న్యూస్ ఇది. దాంతో పండుగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. షూట్ జరుగుతుందనే మాటే గానీ ఇప్పటి వరకు ఒక్క ఫోటో కూడా బయటికి రాలేదు. ఇక టీం కూడా హైదరాబాద్ దాటి బయటికి వెళ్ళింది లేదు. ఇప్పటి వరకు జరిగిన షూటింగ్ అంతా రామోజీ ఫిల్మ్ సిటీతో పాటు అల్యూమినియం ఫ్యాక్టరీలోనే చిత్రీకరించారు రాజమౌళి. అక్కడే ప్రత్యేకంగా సెట్ కూడా వేశారు. తాజాగా ఫస్ట్ టైం SSMB29 కోసం హైదరాబాద్ దాటారు యూనిట్. SSMB29 unit అంతా ప్రస్తుతం ఒడిశాలో ఉన్నారు. అక్కడేం లొకేషన్స్ ఉన్నాయి బ్రో అనుకోవచ్చు, కానీ అక్కడే అద్భుతమైన లొకేషన్స్ పట్టుకున్నాడు జక్కన్న. రాబోయే 3 వారాల పాటు ఈ చిత్రం మేజర్ సీక్వెన్స్లను అన్నీ అక్కడే జరగనున్నాయి. అక్కడి డియోమాలి, తలమాలి, కాళ్యమాలి అటవీ ప్రాంతాల్లో 23 రోజుల షెడ్యూల్ ప్లాన్ చేశాడు రాజమౌళి. కోలాబ్ డ్యాం పరిసర ప్రాంతాల్లో ఈ షెడ్యూల్ జరగనుంది. ఇప్పటికే రాజమౌళి ఒడిశా హోటల్లో దిగిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ షెడ్యూల్లో మహేష్ బాబు సహా చిత్ర యూనిట్ అంతా పాల్గొంటున్నారు. ఈ సినిమాలో SSMB29లో మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ సైతం నటిస్తున్నారంటూ తెలుస్తుంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు జక్కన్న. హాలీవుడ్ స్టైల్లో టాకీ పార్ట్ ఏడాదిలోపే పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ కు ఎక్కువ టైం తీసుకోవాలని చూస్తున్నారు జక్కన్న. అన్నీ కుదిరితే 2027లో SSMB29 విడుదల కావడం ఖాయం.